చూసారా, ఇదైతే మా ఊరు అనమాట. మేము తెలంగాణ నుంచి అయితే ఆంధ్రాకైతే వచ్చాము. ఎందుకనంటే మా కూతురు బర్త్డే సెలబ్రేషన్ చేయడానికి వచ్చాము. ప్రస్తుతానికైతే ఇప్పుడు చూస్తున్నారా, ఇదైతే మా ఊరు, చుట్టుపక్కల పొలాలు అన్ని ఇదిగో చూడండి. ఇప్పుడు నేనైతే ట్యాంక్ మీద ఉండి మా ఊరు మొత్తాన్ని అయితే మీకు చూపిస్తున్నా. చూసారా, మాదైతే చిన్న విలేజ్ అన్నమాట. మీకైతే చూపియాలని చూపిస్తున్నా ఎలా ఉండేద్దా మా ఊరు అనేది. అలాగే మా ఊర్లో Fishing కూడా ప్లాన్ చేసామన్నమాట. మేము చాలా ప్లేసుల్లో తిరగంగా తిరగంగా అయితే మాకు ఈ పాంప్లెట్ అయితే ఒక్కడ పడింది, జిలేబీ అంటారు.
మేమైతే చాలా కష్టపడ్డాం వీటి కోసం అయితే. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మేమైతే ఎక్కువగా గురకాని పిలుస్తాము. గేలాలు పట్టుకొని ఎన్నెన్ని కుంటలు తిరిగామో, కానీ మాకైతే తిరగంగా తిరగంగా అయితే ఈ చెరువులో అయితే పడింది ఈ చేప. కెమెరామెన్ మా అల్లుడు తీస్తుంది. అసలు గేలానికి చేపలే పడట్లేదు, అంత నైస్ గా తినేస్తాను అనమాట గేలానికి ఉన్న ఎర్రని. మీరు ఇక్కడ చూసినట్లయితే మాలాగనే ఇంకొక ఇద్దరు వచ్చినారు. వీళ్ళైతే మా వాళ్ళే, అక్కడ బండి కాడ ఉన్న వాళ్ళు. మేమైతే చాలా కష్టపడ్డాము ఈ చేపలు పడటానికి. చూసారా, మళ్ళీ ఇంకోటి ఎంత పడిందో నాకైతే. ఈ చేప పేరేంటో కామెంట్ చేయండి, మర్చిపోకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి.